క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ప్రపంచములో దేవుడు మనకు ఎన్నో బహుమానములు ఇచ్చి ఉన్నారు. ఆకాశమును, సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రములను, పర్వతములను, కొండలను, నీటిని, గాలిని, వృక్షములను, సమస్తమును దేవుడు మనకు బహుమానంగా ఇచ్చారు. కానీ దేవుడిచ్చినటువంటి అన్ని బహుమానముల కన్నా ప్రాముఖ్యమైనటువంటి బహుమానం ఏమైనా ఉన్నదా అంటే అది ఒకే ఒకటి ఉన్నది. అదే దేవుని యొక్క గ్రంథమైనటువంటి పరిశుద్ధ గ్రంథమైనటువంటి ఈ బైబిల్ గ్రంథమని మీ అందరికీ దేవుని సేవకునిగా తెలియచేస్తూ ఉన్నాను. ఈ బైబిల్ గ్రంథములో 1189 అధ్యాయములు కలిగినటువంటిది ఈ బైబిల్ గ్రంథం. ఈ బైబిల్ గ్రంథములో 66 పుస్తకాలు ఉన్నాయి. ఈ బైబిల్ గ్రంథాన్ని వ్రాసినటువంటి వారు 40 మంది గ్రంథకర్తలు వ్రాసినట్లు చరిత్రకారులు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథము వరకు బైబిల్ అంతటిలో కూడా ఒకే ఒక వ్యక్తి కనబడతారు. ఆయన ఎవరంటే మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ప్రపంచములో దేవుడు మనకు ఎన్నో బహుమానములు ఇచ్చి ఉన్నారు. ఆకాశమును, సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రములను, పర్వతములను, కొండలను, నీటిని, గాలిని, వృక్షములను, సమస్తమును దేవుడు మనకు బహుమానంగా ఇచ్చారు. కానీ దేవుడిచ్చినటువంటి అన్ని బహుమానముల కన్నా ప్రాముఖ్యమైనటువంటి బహుమానం ఏమైనా ఉన్నదా అంటే అది ఒకే ఒకటి ఉన్నది. అదే దేవుని యొక్క గ్రంథమైనటువంటి పరిశుద్ధ గ్రంథమైనటువంటి ఈ బైబిల్ గ్రంథమని మీ అందరికీ దేవుని సేవకునిగా తెలియచేస్తూ ఉన్నాను. ఈ బైబిల్ గ్రంథములో 1189 అధ్యాయములు కలిగినటువంటిది ఈ బైబిల్ గ్రంథం. ఈ బైబిల్ గ్రంథములో 66 పుస్తకాలు ఉన్నాయి. ఈ బైబిల్ గ్రంథాన్ని వ్రాసినటువంటి వారు 40 మంది గ్రంథకర్తలు వ్రాసినట్లు చరిత్రకారులు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథము వరకు బైబిల్ అంతటిలో కూడా ఒకే ఒక వ్యక్తి కనబడతారు. ఆయన ఎవరంటే మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు. దేవునికి మహిమ కలుగును గాక.